ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ అసోసియేషన్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు టీవీ ఫణి పేర్రాజు ఆధ్వర్యంలో సహకార సంఘం కార్యాలయం నందు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోఆపరేటివ్ సహాయ సహకారాల ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొని ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఫణి పేర్రాజు మాట్లాడుతూ కోఆపరేటివ్ అసోసియేషన్ యూనియన్లో ఉద్యోగులందరికీ ప్రమోషన్స్ రావాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నామన్నారు. అందుకు సహకరిస్తున్న ఉద్యోగులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే రోజుల్లో ఇప్పుడున్న యువత ముందుకు వచ్చి అవకాశాల కోసం పనిచేసే ఉద్యోగుల కోసం కష్టించి ప్రమోషన్లకు ఎదురు చూసే వారికి ఉపయోగపడే రీతిలో పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సహకార సంఘాల ఉద్యోగుల చేత కష్టించి పని చేయిస్తామని, సహకార సంఘాల్లో పనిచేసే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే రీతిలో సహకారం అందిస్తామని రాష్ట్ర కార్యదర్శి సురేష్ నాయుడు ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం పదోన్నతి పొందిన ఉద్యోగులు ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ అసోసియేషన్ అధ్యక్షులు ఫణిరాజును సురేష్ నాయుడు పూలమాలలు వేసి పుష్పగుచ్చాలు అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కోటేశ్వరరావు, జిల్లా సహకార అధికారి రాధాకృష్ణారావు, దుర్గాప్రసాద్, విజయ్, సహకార ఉద్యోగులు పాల్గొన్నారు.
టివి ఫణిపేర్రాజు, సహకార శాఖ సర్వీస్ అసోసియేషన్కి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. ఈ జిల్లా నుంచే నేను పనిచేయడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సహకార శాఖ అసోసియేషన్ తరఫున వివిధ జిల్లాలు పర్యటిస్తూ కోనసీమ జిల్లాని పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా మా జిల్లా సహకార అధికారి రాధాకృష్ణ గారు, అలాగే రాష్ట్ర స్థాయి నుంచి వచ్చిన జనరల్ సెక్రటరీ సురేష్ నాయుడు గారు, ట్రెజరర్ కోటేశ్వరరావు గారు, జిల్లా ఈ జిల్లా అధ్యక్షులు, కార్యవర్గం, జిల్లాలో ఉన్న ఉద్యోగులందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా సహకార వ్యవస్థలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రముఖమైన స్థానం కల్పిస్తున్నందున ఈ రోజు సహకార వ్యవస్థ అభివృద్ధికి దేశంలోనే అత్యున్నతంగా సొసైటీల్లో కంప్యూటరైజేషన్ ద్వారా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లోకి సహకార సంఘాల వ్యవస్థను తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆ పరిణామంలో దేశవ్యాప్తంగా అందరికంటే సాంకేతికంగా అత్యున్నతంగా ఈ రాష్ట్రంలో పిఎసిఎస్ లో కంప్యూటరైజేషన్ జరుగుతుంది. దానికి సహకార శాఖ ఉద్యోగులు అహర్నిశలు కష్టపడి పనిచేసినందుకు మాకు సంతోషంగా ఉందని తెలియజేస్తూ, ఇక మీదట ఈ జిల్లాలో సహకార వ్యవస్థ చాలా బలంగా వేయనుకోవడానికి మేము ఏం చేయాలి, సహకార ఉద్యోగులుగా మేము ఏం చేయాలని చెప్పి మాట్లాడుకుని ఈ వ్యవస్థను కాపాడడానికి మనసా వాచ కర్మణ పనిచేస్తామని ఈ రోజు మేము అందరం కలిసి ఒక ప్రమాణం చేయడం జరిగింది. అలాగే ఉద్యోగులకి మా సహకార శాఖలో ఈ మధ్యన మూడు వందల ముప్పై మూడు మందికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రమోషన్లు ఇచ్చున్నారు. ఈ ప్రమోషన్లు ఇవ్వడంలో మేము కూడా ఓ ప్రముఖమైన పాత్ర పోషించే అధికారుల్ని, ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుని అవి వచ్చేలాగా ఏర్పాటు చేసుకోవడంలో మేము కూడా ప్రముఖమైన పాత్ర తీసుకున్నాం. కాబట్టి ఆ ఉద్యోగులందరికీ కూడా ఏ ఏ స్థానాల్లో వారికి పోస్టింగ్లు ఇవ్వాలన్నది కూడా వారి అభీష్టం మేరకే ఇచ్చేలాగా కమిషనర్ గారు మాకు ఆమోదం తెలియజేసి అలా ఇవ్వడం కూడా సహకార శాఖ ఉద్యోగులందరి తరఫున కూడా వారికి మినిస్టర్ గౌరవ మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారికి, అలాగే మా అడిషనల్ కమిషనర్ గారు ఆయన ఆనంద్ బాబు గారికి, అలాగే మా కార్యవర్గ సభ్యులకి, జిల్లా ఉద్యోగులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Suresh Naidu, A P cooperative service association state general secretary. ఈ మధ్యకాలంలో మా సహకార శాఖలో ఉద్యోగ ఉన్నతులు పదోన్నతులు కల్పించిన సందర్భంగా ప్రతి జిల్లాలో పర్యటిస్తూ పదోన్నతి పొందిన ఉద్యోగులందరూ కూడా జాగ్రత్తగా వాళ్ళు విధి నిర్వహణ చేయాలని చెప్పి వాళ్ళని కోరుకుంటూ, వాళ్ళు అభినందిస్తూ, వాళ్ళ దగ్గర నుంచి కూడా ఏమైనా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాల్సిన సమస్యలు ఏమైనా ఉంటే వాటిని మేము సేకరిస్తూ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్దాం. ఆ విషయంలో ప్రభుత్వానికి మాకు తెలియజేసింది ఏంటంటే, మేము తెలియజేసింది ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన డిఏలు, పిఆర్సి ఇవన్నీ సత్వరమే మాకు విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటూ మా ఉద్యోగులందరి తరఫున ప్రభుత్వానికి కూడా మా విజ్ఞప్తి చేస్తున్నాం.